బాగుంది మూవీ, నైస్. సెకండ్ హాఫ్ నుంచి స్టోరీ ఉంది, బాగుంది. హీరో హీరోయిన్ అందరూ బాగా చేశారు. Main second lead and first lead బాగా చేశారు. నాకైతే నచ్చింది.
బాగుంది bro.
Super bro.
Super super బాగుంది.
Excellent, super blockbuster.
బాగుంది. బాగుందండి. బాగుంది.
చాలా బాగా చేశారండి వెంకీ గారు. కష్టం అంతా ఇందులో కనిపించింది. చాలా బాగుంది. ప్రతి సినిమాల్లో కొంచెం అంటే ఏమంటారు, వల్గర్ అనేది ఉంటుంది ప్రతి సినిమాలో. కాకపోతే దీని నుంచి ఒక చిన్న మెసేజ్ ఇచ్చారనమాట. స్లమ్స్లో ఉండే వాళ్ళు పిల్లలు నిజంగానే బయట ఇలా ఉంటున్నారు, ఇలా ఇలా పెరగకూడదు అని ఒక చిన్న మెసేజ్ ఇచ్చారు వెంకీ గారు. చాలా బాగుంది. టీం మెంబర్స్ అందరికీ ఆల్ the best. Venky గారు ఇలాగే ముందు ముందు కూడా చాలా సినిమాలు తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మంచి పెద్ద డైరెక్టర్ని చూస్తాను నేను వెంకీ గారిని. Thanks అండి.
మూవీ అయితే చాలా బాగుంది. మన నెల్లూరు వాళ్ళు ఇలా తీయడము, మన నెల్లూరులో తీయడము అండ్ చాలా చాలా సూపర్గా ఉంది. సాంగ్స్ అయితే ఆసమ్ అనమాట. సో న్యాచురల్గా ఒక గ్రూప్ వాళ్ళు కలిసి, అంటే కొంతమంది ఉంటారు కదా, సో స్లమ్లో అట్లా ఉండి అట్లాంటి సిచ్యువేషన్స్ ఇలా ఉంటాయి అనిపించింది చూస్తూ ఉంటే. నిజంగా చాలా బాగుంది. One time watchable.
ఇప్పుడే గల్లీ గ్యాంగ్స్టర్స్ మూవీ చూశాను. మూవీ బాగుంది. అందరూ తప్పకుండా చూడండి. నెల్లూరు టాలెంట్ని ఎంకరేజ్ చేయండి. మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఇదైతే మాత్రం. క్యారెక్టర్స్ కూడా వాళ్ళ వాళ్ళ పరంగా చాలా బాగా పర్ఫామ్ చేశారు. డైరెక్టర్ గారు మూవీని చాలా బాగా తీశారు. Congratulations to the Gully Gangs team.
బాగుంది. 7 మంది హీరోలు, విలన్ గ్యాంగ్ మొత్తం సూపర్గా ఉంది. డైరెక్టర్ మేకింగ్ బాగుంది. ఆ రివెంజ్ చేసుకొని ఆ చెడు మార్గాల్లో పోతున్న వ్యక్తుల్ని, అంటే యువతని ఇన్స్పైర్ చేసేదానికి విధానంగా ఆ లైన్ పాయింట్ ఆఫ్ వ్యూ బాగుంది. All the best, congratulation Kondipogu Venkatesh and team Gully Gangsters.
Message చాలా బాగుంది, ఎక్సలెంట్. ఎటువంటి సినిమాలు మళ్ళీ రావాలి.
బాగుంది, బాగుంది. పిల్లలందరూ బాగా చేశారు. బాగా అందరికీ గుణపాఠం వచ్చే విధంగా బాగుంది.
ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ సమాజానికి సరిపడ్డ నెల్లూరు కానీ ఆంధ్రాకి కానీ టోటల్గా ఈ డ్రగ్స్ ఈ వ్యవహారం మీద పిక్చర్ తీయడం, ఈ రోజుల్లో సామాన్యులకి ఒక అనాథల మీద ఒక సినిమా తీయడం గొప్ప గొప్ప చాలా గొప్ప విషయం. అప్సెట్ చేస్తున్నాం. ఇలాంటి సినిమాలు రావాలని ఆదరించాలని కోరుతున్నాం.
నైస్, సూపర్.
బాగుందన్న.
బాగుంది. బాగుంది.
బాగుంది, బాగుంది. సినిమా చాలా బాగుంది.
బాగుందన్న. బాగుందన్న.
సూపర్గా ఉందన్న సినిమా, అంతా బాగుందన్న. కొన్ని కొన్ని సీన్లు అయితే ఇంకా సూపర్గా నచ్చాను నాకైతే.
సూపర్ అండి సినిమా, కల్ట్ బొమ్మ కట్టడం అదుర్స్ అంతే.
బాగుంది.
100 డేస్ పక్కా. Super super super.
మా భరత్ మహాన్ గారు ఎరగ తీసేసాడు.
సూపర్ అండ్ యాక్టింగ్
చాలా బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది.
బాగుంది, బాగుంది సినిమా బాగుంది. సూపర్ నా
బాగుందన్న, సూపర్ ఉంది.
బాగుంది నా.
నెల్లూరు super cinema.
Cinema చాలా బాగుంది.
సినిమా ఎక్సలెంట్ గా ఉంది. నెల్లూరులో ప్రతి ఒక్క లొకేషన్ మనం చూసినట్టయితే ప్రతి ఒక్క లొకేషన్ మనకి మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. నెల్లూరులో ఈ సినిమా తీశారంటే ఎవరు నమ్మలేరు. కానీ ఇంత ఎక్సలెంట్ గా ప్రతి ఒక్కరు యాక్టింగ్ కూడా సూపర్ గా జరిగింది. అసలు హీరోయిన్స్ కానీ హీరో క్యారెక్టర్స్ కానీ కథ ఎక్స్ప్లెనేషన్ కానీ అన్ని సూపర్ గా ఉన్నాయి. Wow, excellent.
Hi అండి, హాయ్ అండి. నేను మీ నెల్లూరు కట్టు మాట్లాడుతున్నాను. ఈ సినిమాలో నాకు అవకాశం వచ్చి నాకు చాలా సంతోషపడుతున్నాను. గోల్డ్ పక్కన రైట్ హ్యాండ్గా చేశాను. ఏదో ఒక మర్డర్ సీన్ ఉంది నాకు. అందరూ బాగా చేశారు, చాలా బాగుంది. Thank you అండి.
కింది స్థాయి వాళ్ళ సినిమా అయితే కాదు ఇది, మాసు వాళ్ళ సినిమా, వేరే లెవెల్.
కనీసం ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో డ్రగ్స్కి అలవాటు పడుతున్న యువతకి ఎటువంటి మంచి మెసేజ్ ఇవ్వడం అనేది గొప్ప విషయం. ఎటువంటి సినిమాని మళ్ళీ మళ్ళీ వేరే వాళ్ళు కూడా తీసి మంచి మెసేజ్ ఇవ్వాలని నా కోరిక.
ఎస్, సినిమా అయితే చాలా బాగుంది. మంచి మెసేజ్ ఉంది. ఒకటి ఏంటంటే పిల్లలు అనాథగా ఉంటే ఎలా సమాజం అనేది ఏర్పడిపోతుంది అనేది క్లియర్ కట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే చూపించారు. అండ్ ఓవరాల్గా ఒకటి చెప్పాలని అంటే కల్ట్ మాస్ నెల్లూరు రోడ్ సినిమా అనేది అనిపించింది. మన నెల్లూరులో ఉన్న లొకాలిటీలోనే తీశారు కాబట్టి కల్ట్ మాస్ అందరూ వాచ్ అయ్యింది. మన టీం మొత్తం నెల్లూరు వాళ్ళు ఎంత కష్టపడ్డారో ఈ 4 years ఈ సినిమాని ఇంత దూరం తీసుకొచ్చారు. So must watch in theatres, so don't miss it అండి. Thank you.
అంటే షోస్ బాగా చూసిన వాళ్ళందరూ మంచిగా చెప్పారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో మా నాన్నతో వచ్చి చూసినందుకు హ్యాపీగా ఉంది. మా నాన్న పెద్ద నాన్నగారు. సో ఇంకా మంచి రెస్పాన్స్ రావాలని, షోస్ పెరగాలని ఇప్పటికే టాక్ అయితే అందరూ మంచిగా పాజిటివ్గానే ఇచ్చారు. సో ఒక మంచి కథని మంచిగా చెప్పడానికి, నిజాయితీగా చెప్పడానికి ట్రై చేసాం. దానికోసమే ఈ సినిమాలోని అంటే కొంచెం అడల్ట్ కంటెంట్ కానీ స్లమ్లో బేస్ అయిన కథని రియాలిటీగా చూపించడానికి ప్రయత్నం చేసామండి. Thank you.
Sir మీరు చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది మీ అబ్బాయి ఎన్ని రోజులు కళ ఇప్పుడు థియేటర్లో పడింది?
బాగుంది, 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 నచ్చింది.
చెప్పండి సార్, మీ అబ్బాయికి ఏం చెప్తారు?
బాగుంది, గల్లీ గ్యాంగ్స్టర్స్ బాగుంది.
భవిష్యత్తులో చాలా కష్టాలు పడి ఒక్కొక్క మెట్టు ఎక్కుతా ఈరోజు ఈ స్టేజ్కి రాగలిగాడంటే అది అతను కృషి, పట్టుదలే. పెద్దోళ్ళు సపోర్ట్ లేదు, ఓన్గా కష్టపడి చదువుకొని ఇంత దూరం వచ్చాయంటే I appreciate. ఈ సినిమాని కాన్సెప్ట్తో కూడిన సినిమా కాబట్టి ప్రజలందరూ ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నాను. మా వెంకటేష్కి మనసారా ఆశీర్వదిస్తున్నాం. Thank you.
మీకు ఎలా అనిపించింది?
బాగుందన్న, అన్న తీసిన సినిమా బాగుంది. ఇది గల్లీ గ్యాంగ్స్టర్స్. అన్న చాలా కష్టపడి తీశాడు చాలా సంవత్సరాల నుంచి. బాగుంది సినిమా, అందరూ వచ్చారు.
సార్, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది?
మా డైరెక్టర్ సారు ఇన్ని సంవత్సరాల కష్టం ఈ రోజంతా కళ నిజమైంది ఈరోజు. నేను కూడా ఒక చిన్న పాత్ర చేశాను దీంట్లో. అయితే నాకు ఒక అవకాశం ఇచ్చారు దీంట్లో సారు. నిజంగా అందరికీ thanks చెప్తున్నారు. సినిమా చాలా బాగుంది, అందరూ వచ్చి చూడండి. Watching in theatres only.
వచ్చిన క్రౌడ్ వాళ్ళందరి మధ్యలో కూర్చొని చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏదైతే మీరు నెల్లూరు సిటీ మొత్తం నెల్లూరు కల్టు బొమ్మ అని మేము ప్రజెంట్ చేశామో, ఆ కల్ట్ క్రియేట్ చేసిన వెంకీ ఆ కల్ట్ని ముందుకు తీసుకువెళ్ళాలని మీ అందరినీ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వచ్చే ఫీడ్బ్యాక్కి నేను చాలా చాలా సంతోషిస్తున్నాను.
యా ఫైన్, సినిమా అంతా కష్టపడి యాక్ట్ చేసాము. I mean కష్టపడి అందరం కూడా చేసాము. So all the technicians, all the crew members అందరం మా ఎఫర్ట్స్ అన్నీ పెట్టాము. It's around 4 years of ground work and on field work అనమాట. So thank you so much for the huge response. First of all, నెల్లూరులో ఇంత గ్రాండియర్గా ఇంతవరకు ఏ సినిమా రిలీజ్ అవ్వలేదు, ఇంత గ్రాండియర్గా జనాలు రాలేదు. It was 4 days of housefull, అంటే ముందుగా అడ్వాన్స్ బుకింగ్ అయిపోయి ఉన్నాయి. So we're feeling very happy for that and thank you so much for the great support and thank you so much for the media as well. ఎస్పెషల్గా 123 Nellore వాళ్ళకి thank you so much for covering all the corners of our promotional activities. Thanks a lot.
ఏంటి?
Gold పెట్టేశారండి దీంట్లో పోతే నా పేరు. కానీ మొత్తానికి 4 సంవత్సరాల కష్టం, వెయిటింగ్, ఈరోజు చూస్తే కడుపు నిండిపోయింది. ఎంతోమంది మా పక్కన కూర్చొని చూస్తుంటే వాళ్ళు చెప్పే ప్రతి ఒక్కరు ఆ చప్పట్లు, ఆ వేళ్ళు నిజంగా మా కడుపు నింపినాయి. గల్లీ గ్యాంగ్స్టర్స్ బంపర్ హిట్. త్వరలో సక్సెస్ మీట్లో కలుస్తాం, మాట్లాడతాం.
అన్న, మీరు చెప్పండి అన్న, దీంట్లో కూడా మీరు మెయిన్ రోల్ అంటే విలన్ పక్కన మీరు యాక్ట్ చేశారు, మీకు ఎలా అనిపించింది?
అవునండి. అవును. నిజంగా అయితే చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ మూవీ వెళ్ళి కూర్చొని చూసిన తర్వాత ఆ పడ్డ కష్టం అంతా పోతుందని చెప్పి అంటారు కదా, అది that's for true అండి.
రవి వస్తున్నామంట్రా.
ఎందుకంటే చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఎందుకంటే ఈ నెల్లూరు లోకల్లో అందరితో పాటు లోకల్ పీపుల్తో తీసి సినిమా ఈరోజు ఇంత హిట్ అవుతుందని చెప్పంటే మేము అసలు చాలా చాలా ఆనందదాయకంగా ఉంది. వన్స్ అగైన్ ఎనీవేస్ 123 మీడియాకి చాలా చాలా thanks అండి. మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క మీడియాకి చాలా thanks. Almost అన్నీ హౌస్ఫుల్ అవుతా ఉన్నాయి, అడ్వాన్స్ బుకింగ్ కూడా అవుతున్నాయి. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఈ మూవీని చూసి ఆదరించి మమ్మల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
పక్కా మాస్ సినిమా అండి ఇది. అందరూ చూశారు, ప్రజలు కూర్చోవడం చూడడం వల్ల చాలా సంతోషం కలిగింది మాకు కూడా. పాక 4 రోజులు 5-6 రోజుల దాకా పక్కా టికెట్ అడ్వాన్స్ బుకింగ్ కూడా బుక్ అయ్యాయి. దాన్ని చూసి ఆదరిస్తున్నారు జనాభా కూడా. నెల్లూరు రోడ్డు బొమ్మ ఎలా ఉంటుంది అనేది నెల్లూరు వాళ్ళు చూపించారు. నెల్లూరు దెబ్బ ఎలా ఉంటుంది కూడా రాబోయే రోజుల్లో కూడా సూపర్ ఉంటుందని కూడా చెప్తున్నాను. పక్కా మాస్ సినిమా అండి. గల్లీ గ్యాంగ్ స్టార్ అనేది ఏంటంటే నెల్లూరు వాళ్ళకి తెలిసిపోయింది ఇప్పటికే. ఇంకా పోను పోను ఇంకా ఇలాంటి మాస్ సినిమాలు రావాలని కోరుకుంటూ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.
గల్లీ గ్యాంగ్స్టర్స్ ఈ మూవీలో నేను మామ అనే క్యారెక్టర్ చేశాను అండి.
చాలా సంతోషంగా ఉంది. అంటే 4 సంవత్సరాలు కరోనా క్రైసిస్లో ఉన్నప్పుడు చేసిన సినిమా ఇన్ని రోజులకు గాను అవుట్పుట్ నెల్లూరు వాళ్ళందరూ కలిసి చేసినటువంటి ఈ టెక్నీషియన్స్ కానివ్వండి, బయట వాళ్ళు ఒకళ్ళిద్దరు తప్పితే మిగతా అందరూ నెల్లూరుకు సంబంధించిన వాళ్ళు. ఇటువంటి మంచి అవుట్పుట్ ఉన్న సినిమా అందరి ముందు కూర్చొని అందరం కలిసి చూడడం ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి సినిమాల్ని ఆదరిస్తారని, మరి మాలాంటి కళాకారుల్ని ఎంకరేజ్ చేస్తారని, ముఖ్యంగా ఈ సినిమా డైరెక్టర్ గారు అయినటువంటి వెంకటేష్ కొండిపోగు గారికి మంచి అవకాశాలు రావాలని, తద్వారా మాలాంటి కళాకారులకి అవకాశాలు రావాలని, మంచి మీడియా ద్వారా మాకు సపోర్ట్ ఇచ్చిన లేదు ప్రొడ్యూసర్ గారికి, యశోవర్ధన్ గారికి మరి మరి మా అందరి గల్లీ గ్యాంగ్స్టర్ టీం తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you very much.
నాకు నా డైరెక్టర్ ఇచ్చిన విజన్ అది. ఆయన ముందు నుంచి ఫస్ట్ నుంచి నాతో ట్రావెల్ చేసిన జర్నీలో ఒక షార్ట్ ఫిలిం ద్వారా నాకు పరిచయం అయ్యాడు. మంచిగా ఛాన్స్ ఇచ్చాడు. నేను ఒకటి అనుకున్నాను అని చెప్పేసి ఆ క్యారెక్టర్ కోసం చాలా స్ట్రగుల్ అయ్యాము. ఎందుకంటే నన్ను ముందుకు తీసుకురావడానికి అసలు వాస్తవంగా ఒక మనిషిని నమ్మి అంత గొప్ప క్యారెక్టర్ ఇవ్వడం అనేది వాస్తవం కాదు. బట్ నన్ను నమ్మి ట్రస్ట్ అయ్యి నాకు ఒక మంచి క్యారెక్టర్ ఇచ్చాడు. సో దాన్ని నేను ఫుల్ఫిల్ చేశానని నేను నమ్ముతున్నా. అది ఈరోజు అది ఫస్ట్ టైం 70 mm స్క్రీన్లో పడ్డా, అది చాలు. అది.
హాయ్ అండి. ఈరోజు మనం గల్లీ గ్యాంగ్స్టర్స్ సినిమాకి వచ్చాము. క్యాస్ట్ కానీ ఇక్కడ క్రూ కానీ ఎక్సలెంట్గా చేశారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ కానీ నాకు బాగా నచ్చాయి. అండ్ నెల్లూరు అందరికీ ఒక బెస్ట్ మెసేజ్ ఇచ్చారనే చెప్పాలి. అంటే ఆ క్యాస్ట్ కానీ క్రూ కానీ, అంటే నెల్లూరు రియలిస్టిక్గా నెల్లూరులో ఉండే క్యారెక్టర్స్, నెల్లూరులో ఉండే మాటలు, ఆ type of way of dressing అంతా ఎక్సలెంట్గా ఒక మంచి ప్లాట్లో తీసుకెళ్ళని చెప్పాలి. డైరెక్టర్ గారికి రియల్లీ అప్రిషియేషన్ అందరు తెలియజేయాల్సిందే. అండ్ క్యాస్ట్ కానీ హీరో కానీ హీరోయిన్స్ కానీ వాళ్ళందరూ బాగా వర్క్ చేశారు. Thank you, thank you.
Director Kontipogu Venkatesh గారు అద్భుతంగా చేసే డైరెక్షను. కానీ ఇట్టుముడి సినిమా ఇట్లాంటివి ఎన్నో చేయాలని మనస్ఫూర్తి కోరుతున్నాం. Gully gang star.
Gully gangster సూపర్గా ఉంది సినిమా.